హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో రొయ్యల వేపుడైతే చూపించబోతున్నానండి. ఈ రొయ్యల వేపుడిని మరీ డ్రైగా కాకుండా గ్రేవీ గ్రేవీగా రైస్లో కలుపుకునేలాగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పచ్చి రొయ్యల వేపుడిని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలి అనే ఫీలింగ్ అయితే కలుగుతుందండి. చాలా కమ్మగా, టేస్టీగా, ఎంతో రుచిగా ఉంటుంది. ఈ పచ్చి రొయ్యల వేపుడిని చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా పచ్చి రొయ్యలను తీసుకోవాలి. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజులో ఉండే పచ్చి రొయ్యలను అయితే తీసుకుంటున్నాను. ఈ పచ్చి రొయ్యలను శుభ్రంగా ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కడిగి కొంచెం ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రొయ్యల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితేనే పచ్చి రొయ్యల వేపుడు టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆయిల్లో వేగటం వల్ల కొంచెం పచ్చి రొయ్య అనేది గట్టిపడి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రొయ్యలు కొంచెం ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి వేసుకోండి, చిన్న ఉల్లిపాయలు అయితే రెండు యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇంకొక విషయం అండి, ఇందులో మనం ముందుగానే పచ్చి రొయ్యల్లో ఉప్పు పసుపు వేసి మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఉప్పును చూసి అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయటం వల్ల ఈ పచ్చి రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుందండి. మనం అసలు వాటర్ వేయకపోయినా కూడా ఎంత వాటర్ వచ్చిందో చూడండి. అసలు మనం ఒక్క చుక్క నీళ్ళు కూడా పోయకుండానే ఇంత వాటర్ అంతా కూడా బయటకు వచ్చింది. ఈ వాటర్ అంతా కూడా దగ్గర పడేటట్టుగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఇలా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అంతా కూడా దగ్గర పడి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతున్న టైంలో కొంచెం గరం మసాలా, పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతుందండి. మరీ డ్రైగా కాకుండా కొంచెం గ్రేవీలా ఉండేటట్టుగానే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. మనకి ఫ్రై తింటున్నామన్న ఫీలింగ్ కూడా కలుగుతుందండి. మరీ డ్రైగా ఫ్రై చేసేసుకున్నామంటే కనుక మనకి కలుపుకోవడానికి బాగోదు. ఏదైనా సైడ్ డిష్గా అయితే బాగుంటుందండి. రసం, సాంబార్, పప్పుచారు ఇలాంటి వాటికి ఎలాంటి బాగా డ్రై చేసుకున్న పచ్చి రొయ్యల వేపుడు అయితే బాగుంటుందన్నమాట. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఆయిల్ అంతా వదులుతున్న టైంలో నేనైతే డిష్ అవుట్ చేసేసుకున్నాను. పైన కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే పచ్చి రొయ్యల వేపుడు అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ పచ్చి రొయ్యల వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.